తినండి రా, పెంటలు బాగుంటాయి. రండి, అందరు వచ్చారా మన వాళ్ళు? ఇంకెనకాల ఎవరున్నారు? సుష్మిత రా, తొందరగా వచ్చి తినేసి. పెంటలు బాగున్నాయి కదా. ఏంట్రా ఇక్కడ తినమంటే ఎక్కడెక్కడికో పోతున్నారు మీరు? అటే బాగున్నాయా? నేను అమ్మకి చెప్తా వచ్చినాక. ఫాస్ట్ ఫాస్ట్ తినాలి. ఎంత బాగా తింటే అంత బాగా బలం వస్తుంది. తినండి రా. అక్కడ ఏం బాగాలేదు అక్కయ్య, అందుకే ఇక్కడికి వచ్చిన నేను. ఇప్పుడు చూడు వాళ్ళే ముగ్గురు. ఎక్కడెక్కడ పోకండి, ఇక్కడ తిందాం రండి. వాళ్ళు మన దగ్గరకు వస్తారు మళ్ళా. అటు వెళ్ళొద్దు అక్కయ్య, మీరు వెళ్ళకండి, ఇటే రండి అక్కయ్య. వాళ్ళు వెళ్తే వెళ్ళని, మనకేం పని. వాళ్ళందరూ అక్క చెల్లెళ్ళు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు, మనకు అవసరం లేదు దాని గురించి. తినేయండి. అరే ఇక్కడ బాగా లాగరా, పెంటలు మొత్తం పొర్లి తినరా. పొర్లిరా, పొర్లి పొర్లిసి తినరా. కమ్మ కమ్మగా ఉన్నాయి కదరా పెంటలా, వా మస్తున్నాయిరా. ఇక్కడ తీసుకో, తిను. ఎక్కడికెక్కడికో వెళ్తున్నారంట్రా, ఉడతలు కూడా వచ్చినాయిరా ఇక్కడికి. ఎందుకురా మా ఏరియాలోకి వస్తున్నావు నువ్వు? బయటికి వెళ్ళిపో. మేమే తింటున్నామంటే నువ్వు వచ్చి తింటావా ఇక్కడ? వెళ్ళు వెళ్ళు వెళ్ళరా. టకటక తినండి రా కమ్మ కమ్మగా. వర్షం వచ్చేలాగుంది, సాయంత్రం అయిపోయింది, ఇంకా వెళ్ళాలి మనం ఇంటికి. సరే వెళ్దాంరా. చల్లగా వస్తుందిరా మామ, బాగా చల్లగుంది. అవునరా, గాలి బాగా వీస్తుంది. మీరు అట్టెందుకు వెళ్తున్నారు? ఇక్కడ రండిరా, రండి, తినండి రా, తినండి. మా ఏరియాలోకి వచ్చి మా పెంట మీద తినడానికి మీరెవర్రా? పొండిరా ఇక్కడి నుంచి. అన్నా అన్నా పోతాం కానీ అట్లా చూడకన్నా నువ్వు, మేము వెళ్ళిపోతాం, మేము చూడొద్దన్నా. సర్లే పోండి, పోతాం కానీ ఏమనకన్నా, అర్థం చేసుకో అన్నా, వెళ్ళిపోతాం మేము. సరే అన్నా వెళ్ళిపోతామన్నా. అరే వాళ్ళు పంపి పొమ్మంటున్నారా, మనం వెళ్ళిపోదాం రండి తొందరగా. రండిరా, రండి వెళ్దాం, వెళ్దాం రండిరా. అక్కయ్య చూస్తుంది, రండిరా తొందరగా, రండిరా, వెళ్దాం రండి, రండి రండి వెళ్దాం.
ఆ పెంటలో తింటే ఆ బస్వన్న లొల్లి పెడతాండు, రావద్దు మా పెంటలో కానీ. ఇంకెళ్ళిపోదాం పండి మనం, వేరే తావు చూసుకొని అక్కడ తిందాం మనం వెళ్ళి. అంతేరా, ఇంకా చూసుకుందాం, వేరే చూసుకొని వేరే వెళ్ళిపోదాం ఇంకా మనం. వెళ్దాం వెళ్దాం, పదండి పదండి, ఫాస్ట్ ఫాస్ట్ పదండి పదండి, వెళ్దాం పారా, వెళ్దాం వెళ్దాం, రండిరా రండిరా, వెళ్ళరండి, పోదాం పదరా పోదాం పదరా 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 పదరా. ఫాస్ట్ ఫాస్ట్గా పోవాలరా మనం, ఫాస్ట్ ఫాస్ట్గా పోవాలా, ఫాస్ట్ ఫాస్ట్గా పోవాలా.